అందరికీ నమస్కారం. మూడు రోజులు వరుసగా లీవులు రావడంతో తిరుమలలో భక్తులతో పోటెత్తారని చెప్పుకోవచ్చు అన్నమాట. మనకి రోజువారీగా మూడు వందల రూపాయల టికెట్లు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు, ఉచిత దర్శన టోకన్లు పన్నెండు నుంచి పదిహేను వేల వరకు, ఇతర ఆర్జిత సేవ టికెట్లు, చంటిపిల్లల దర్శనం అని, సీనియర్ సిటిజన్ దర్శనం అని, బ్రేక్ దర్శనం అని, ఇవన్నీ పోవడానికి నలభై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఇవే టికెట్లు ఉంటాయి. ఇవి రొటీన్గా జరిగేటువంటి. ఇట్లా సడన్గా భక్తులు వచ్చినప్పుడు దర్శనం చేయించడం అంటే ఒక ముప్ప నలభై వేల నుండి యాభై వేల వరకు మాత్రం దర్శనం చేయించగలుగుతారు. మిగిలిన వాళ్ళని మరో రోజు అవుతుందన్నమాట. తిరుమలలో అయితే రష్ విపరీతంగా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్లాన్ చేసుకొని రావాల్సిందిగా అందరిని కోరుతూ ఉన్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. నిన్నంతా ఉదయం నుండి సాయంత్రం ఎనిమిది గంటల వరకు లైన్ అనుమతిస్తూనే ఉన్నారు. ఇంకా ఎక్కడ పెట్టుకోవడానికి స్థలం లేకపోతే లైన్ కట్ చేసుకొని మరి ఉదయం నుండి ఏకోదాని నుండి మళ్ళీ పంపించడం జరుగుతుందన్నమాట. దీన్ని గమనించి భక్తులు ప్లాన్ చేసుకొని రావాల్సిందిగా ప్రార్థన.